బలహీన వర్గాల బలమైన గొంతుగా ఉన్న ఆ నేతకు ఇక పదవి వరించదా? ఎన్ని పార్టీలు మారినా ఆయనకు పదవి యోగం లేనట్లేనా? పార్టీ మారకుండానే ప్రొఫెసర్కి పదవి వరిస్తే ఆ నేత విషయంలో మాత్రం ఎందుకు అలా జరుగుతోంది? What's the story?
దక్కేది దక్కక మానదు, దక్కనిది ఎన్నటికీ దక్కదు. ఈ ఫేమస్ డైలాగ్ Telangana లో ఆ ఇద్దరు రాజకీయ నేతల విషయంలో నిజమైంది. సీనియర్ రాజకీయ నాయకులు బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్ విషయంలో పదవి ఆశలు అడియాసలుగానే ఉండిపోయాయి. Telangana రాష్ట్రానికి చెందిన Telangana ఉద్యమకారుడు, మాజీ విద్యార్థి నాయకుడు, సామాజిక కార్యకర్త, విద్యావేత్త అయిన దాసోజు శ్రవణ్ కుమార్ కి మాత్రం పదవి వరించడం లేదు. 2023 ఎన్నికలకు ముందు వరకు కాంగ్రెస్లో తన వాయిస్ బలంగా వినిపించినా ఆయనకు కాంగ్రెస్లో ఉన్నన్నాళ్లు పదవి దక్కలేదు. కాంగ్రెస్ పార్టీలో అధికార ప్రతినిధిగా చాలా యాక్టివ్ రోల్ ప్లే చేశారు దాసోజు శ్రవణ్. తర్వాత హస్తానికి రాజీనామా చేశారు. ఆ తర్వాత కాషాయ కండువా కప్పుకున్నారు. బీజేపీలో చేరిన తర్వాత నాయకత్వ విధానాలు నచ్చకపోవడంతో ముచ్చటగా 3 నెలలు కూడా నిండకుండానే మళ్లీ అందులో నుంచి బయటకు వచ్చి బీఆర్ఎస్ లో చేరిపోయారు దాసోజు శ్రవణ్. కరెక్ట్ గా ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ లో ఎమ్మెల్సీ పదవి ఆశతో చేరారు ఆయన. బలహీన వర్గాల బలమైన గొంతుగా ఉంటున్న దాసోజు శ్రవణ్ కు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవులు ఇచ్చేందుకు అప్పటి కేసీఆర్ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఎమ్మెల్సీలకు సంబంధించిన ప్రతిపాదనను వెంటనే గవర్నర్కు పంపారు. నాటి గవర్నర్ తమిళసై ఆమోదించలేదు. ఈ ఇద్దరికీ రాజకీయ నేపథ్యం ఉందనే కారణంతో నాటి కేసీఆర్ సర్కార్ నిర్ణయాన్ని తిరస్కరించారు. ఈలోగా Telangana లో అసెంబ్లీ ఎన్నికలు జరగడం, బీఆర్ఎస్ సర్కార్ ఓడిపోవడం, కాంగ్రెస్ అధికారం చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీ ఖాన్ పేర్లను కాంగ్రెస్ సర్కార్ సిఫార్సు చేసింది. దీనికి అప్పటి గవర్నర్ తమిళసై ఆమోదం తెలిపారు. దాంతో దాసోజు శ్రవణ్ ఆశలకు గండిపడింది. ఎన్ని పార్టీలు మారినా ఆయనకు పదవి కలిసి రాలేదు. ఇక ఇదే టైంలో ఎలాంటి పార్టీ మార్పు లేకుండానే ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ చివరికి కోదండరాంను వరించింది ఎమ్మెల్సీ పదవి. దీంతో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు ప్రొఫెసర్ కోదండరాం. దీంతో దాసోజు శ్రవణ్ రైలు ఒక జీవితకాలం ఆలస్యమేనా అనే అనుమానం కలుగుతోంది. ఆయన్ను భవిష్యత్తులో ఆయన పదవి వరిస్తుందో లేదో చూడాలి.